Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉందండి. ఏమని అంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. In Jesus name, amen. ఈ మాట అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నాడండి. ఏమని అంటే, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థం కాదని ఎరగండి. నిజమే, నువ్వు ఈరోజు దేవుని యందు ప్రయాసపడుతున్నావా? దేవుని పనులు యందు ప్రయాసపడుతున్నావా? దేవుని మహిమ కొరకు ప్రయాస నువ్వు పడుతున్న వ్యక్తివా? అయితే నీ ప్రయాస వ్యర్థం కాదని నువ్వు గ్రహించు. నువ్వు ప్రభు రాజ్యం కొరకు, ప్రభు రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతున్నావా? ఆత్మల్ని సంపాదించాలని పగలు రాత్రులు, దివారాత్రాలు వాటి కొరకే నువ్వు ప్రయాసపడి, సువార్త ప్రచురించే విషయంలో ప్రయాసతో, భారంతో ప్రభు పని చేయడానికి నువ్వు పాటుపడుతున్నట్లయితే నీ ప్రయాస వ్యర్థం కాదని నువ్వు మొదటిగా గ్రహించాలి. అంత మాత్రమే కాదు, నీ ప్రయాసకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడని నువ్వు నమ్ము. ఎందుకంటే ఈనాడు చాలామంది దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు, దేవుని ద్వారా వెంటనే జవాబులు రాకపోతే నిరుత్సాహపడుతున్నారు. వారి జీవితంలో ఒకలాంటి నిరుత్సాహం వచ్చేస్తుంది. దేవుని పని చేస్తే నాకేమీ ఫలం దొరకట్లేదు, దేవుని పని ద్వారా నాకేమీ ఈ యొక్క నా జీవితం వృధా అయిపోతుందేమో అని నిరుత్సాహం చెందేవారు కూడా చాలామంది కనబడుతున్నారు. లేదు, నువ్వు క్రీస్తు యేసునందు పడిన ప్రయాస ఎన్నటికీ వ్యర్థం కాదని గుర్తించు. నువ్వు దేవుని కొరకు పడే చిన్న ప్రయాస కూడా దేవుడు గుర్తిస్తున్నాడు. దానికంటూ దేవుడు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నీకు ఇస్తాడని నువ్వు నమ్ము. కాబట్టి నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు నేను ఏం చేయాలో తెలుసా? కాబట్టి స్థిరులుగా ఉండాలి. దేవుని పనిలో మనం స్థిరులుగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి. ప్రభు పనుల పట్ల ఎప్పటికీ ఆసక్తులై ఉండాలండి. In Jesus name, amen. మన జీవితంలో నిరాశ ఉండకూడదు. అత్యాసక్తితో మన ప్రభు పని చేసేవారిగా ఉండాలి. అదే ప్రభు మన నుంచి ఆశపడుతున్నాడు. దేవుని పనిలో స్థిరంగా ఉండి పని చేయడానికి ప్రయత్నించు. కదలని వ్యక్తిగా ఎటువంటి గాలి తుఫాన్లు వంటి సమస్యలు నీ జీవితంలోకి ఏర్పడినప్పటికీ నువ్వు కదలని వ్యక్తిగా ప్రభు కొరకు స్థిరంగా ఉండి దేవుని పనిలో నువ్వు ప్రయాసపడితే ఖచ్చితంగా దేవుడు నీకంటూ బహుమానాన్ని ఇస్తాడు. దానికి తగ్గ ప్రతిఫలాన్ని దేవుడు దాచి ఉంచాడన్న విషయాన్ని గమనించి ప్రభువునందు ప్రయాసపడు. తద్వారా దేవుడిచ్చే బహుమానాన్ని పొందుకోవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమేన్.